Sri shirdi sai ekadasa sutramulu. Shirdi ప్రవేశమే సర్వదుఃఖ పరిహారము. ఆర్తులైననేమి నిరుపేదలైననేమి ద్వారకామాయి ప్రవేశమునరించినంతనే సుఖ సంపదలందగలరు. ఈ భౌతిక దేహానంతరము నేనప్రమత్తుడను. నా భక్తులకు రక్షణంబు నా సమాధి నుండియే వెలువడును. నా సమాధి నుండియే నా మానుష శరీరము మాట్లాడును. నన్ను ఆశ్రయించిన వారిని, శరణుజొచ్చిన వారిని నిరంతరం రక్షించుటయే నా కర్తవ్యము. నా ఎందెవరికి దృష్టి గలదో వారి యందే నా కటాక్షము. మీ భారములను నాపై బడవేయుడు, నేను మోసెదను. నా సహాయమును గాని సలహాను గాని కోరిన తక్షణమే యొసంగెదను. నా భక్తుల ఇంట లేమి అను శబ్దము పొడచూపదు. నా సమాధి నుండియే నేను సర్వకార్యములను నిర్వహింతును. ఇది శ్రీ సాయి ఏకాదశ సూత్రములు.